ఏలూరు జిల్లాకు చెందిన వైద్య విద్యార్థిని అంబుల వైష్ణవి రాజధాని నిర్మాణానికి ఇరవై ఐదు లక్షలు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ఒక లక్ష విరాళం ఇచ్చారు. ముదినేపల్లికి చెందిన ఆమె ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసంలో శనివారం ఆయన్ను కలిసి చెక్కులు అందజేశారు. తండ్రి మనోజ్ అనుమతితో తమకున్న మూడెకరాలలో ఒక ఎకరం అమ్మగా వచ్చిన ఇరవై ఐదు లక్షలు రాజధాని అమరావతి నిర్మాణానికి, తన బంగారు గాజులను అమ్మగా వచ్చిన లక్ష రూపాయలను పోలవరం నిర్మాణానికి ఆమె విరాళం ఇచ్చారు. చంద్రబాబు మాట్లాడుతూ వైద్య విద్యార్థిని వైష్ణవి తండ్రి మనోజ్ సహకారంతో అమరావతి, పోలవరం నిర్మాణాలకు విరాళాలు ఇవ్వడం గొప్ప విషయం. నేటి యువతకు ఆమె స్ఫూర్తి. ఇలాంటి యువత కలలను మా ప్రభుత్వం నిజం చేస్తుంది. ఆమెను అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తున్నట్లు ప్రకటించారు. ఆమె భవిష్యత్తు బంగారుమయం కావాలని కోరుకుంటున్నట్లు ఆమెను దీవించారు.